ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. పదే 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసుకోవచ్చు. మరి ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఈ రవ్వనైతే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు ఉప్మా రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఇలా మందం అటుకులు అయితే తీసుకున్నాను నేను. హాఫ్ కప్పు అటుకులను కూడా వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఇలా తురుముకొని వేసుకుంటే మనకు తొందరగా మెత్తగా అవుతుంది. ఇలా హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ అటుకులు అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ రవ్వ నానే వరకు మనం నీళ్ళైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళైతే వేసుకొని ఒక 10 నిమిషాలు ఈ రవ్వని నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ముందుగా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులో ఒక కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఈ పల్లీలను వచ్చేసి. అప్పుడే చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను కారం చట్నీ అయితే చేస్తున్నాను, పల్చగా చాలా బాగుంటుంది ఈ విధంగా. ఇలా వేగిన పల్లీల్ని ఇంకో ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్నది ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొన్ని ఆనియన్ ముక్కలు అయితే ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనె అయితే వేసుకొని ఈ ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఇక్కడ ఇంకా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు మీరు కారం ప్లేస్లో. నాతో ఎండుమిర్చి లేదని చెప్పేసి ఇలా ఆనియన్ వేసుకున్నప్పుడు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఈ ఆనియన్ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఆనియన్ ముక్కలు, అలాగే ఇంకా రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కారం అనేది వేసుకొని అలాగే ఉప్పు కొద్దిగా, అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసుకొని ఇలా పల్చగా చేసేసుకోవాలి. చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని అలాగే ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. చూసారు కదా, ఇలా ఈ విధంగా పల్చగా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా చక్కెర అయితే వేసుకుందాము. చక్కెర ఎందుకు అంటే మనకి కలర్ బాగా వస్తాయి అన్నమాట రెడ్గా. ఇలా షుగర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి అయితే వేసేసుకుందాం. ఎంతైతే పడుతుందో అంత వేసుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. కొన్ని నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా ఇందాక ఎలా పట్టేసుకున్నామో అదే విధంగా పట్టేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి మనకు అవసరం అనిపిస్తేనే. ఇలా ఈ విధంగా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా వేసేసుకోవాలి అంతా కూడాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా వంట సోడా, ఉప్పు అంతా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకున్నాక మనం వెంటనే వేసేసుకోవడమే, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు. ఆల్రెడీ మనం నానబెట్టేసుకున్నాం కదా ఇందాకే. ఇప్పుడు పెన్నం పెట్టేసుకొని ఇంకా వేసేసుకుందాం. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ పిండిని హైలో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పిల్లలు ఈ విధంగా చేస్తే ఇష్టంగా తినేస్తారు. హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా ఈ దోశలు వచ్చేసి చూసారు కదా ఎలా హోల్స్ పడతా ఉన్నాయో.
ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకా ఫస్ట్ మనం నూనె అప్లై చేసుకుంటాం కదా, తర్వాత కొంచెం మనకి పిండి అంతా ఆరిపోయిన తర్వాత కొంచెం నూనె అనేది అప్లై చేసుకోవాలి ఇష్టం ఉంటే పైన. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి. ఇలా ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా స్పాంజీగా భలే ఉంటాయి. ఇలా ఇటు సైడ్ కూడా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని మరి కొద్దిగా ఇలా నూనె అనేది అప్లై చేసేసుకొని వేసుకోవడమే. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. హైలో పెట్టుకొని వేసుకోవాలి. మనకి హోల్స్ అనేటివి పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట. చూసారు కదా ఏ విధంగా హోల్స్ అనేవి పడుతున్నాయో. ఇలా ఈ విధంగా చూసారా హోల్స్ అనేటివి ఏ విధంగా పడ్డాయో. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ అనేది వేసేసుకొని ఇటు సైడ్ తిప్పేసుకుందాము. ఇలా ఈ విధంగా మరి ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడం. ఎంతో స్పాంజీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయి, చిట్టి దోశలు. అన్ని చిట్టి దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో స్పాంజీగా ఉండే చిట్టి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాం. చాలా అంటే చాలా స్పాంజీగా చూసారు కదా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటాయి ఈ దోశలు. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.